నమస్తే, welcome to Shri VNR news. బాగా చదువుకోండి, భవిష్యత్తు బంగారు అవుతుంది అంటూ ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి గురుకుల పాఠశాల విద్యార్థినులకు సూచనలు చేశారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మహాత్మా జ్యోతిరావు పూలే బాలికల పాఠశాలలో బుధవారం ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు.
పాఠశాలలో విద్యార్థుల నుంచి అభ్యాసన, బోధన విషయాల గురించి తెలుసుకున్నారు. మౌలిక వసతులు ఎలా ఉన్నాయి విద్యార్థులను అడిగారు. టాయిలెట్స్ తక్కువగా ఉన్నాయి, నిర్మిస్తే మంచిదని తెలుపగా టాయిలెట్స్ త్వరలో నిర్మిస్తామని, మౌలిక వసతులు కల్పిస్తామని అన్నారు. పాఠశాల స్టాక్ రూమును తనిఖీ చేశారు. పాఠశాల అంతా కలియ తిరిగి పరిశుభ్రత గురించి పరిశీలించారు. విద్యార్థులతో మాట్లాడే సమయంలో 8వ తరగతి విద్యార్థులు ఈ రోజు మా తరగతి విద్యార్థిని ముని మేఘన పుట్టినరోజు అని చెప్పడంతో ఎంపీపీ ఆ విద్యార్థికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థిని ఎంతో అభిమానంతో 5 స్టార్ చాక్లెట్ ఎంపీపీ సురేంద్రనాథ్ రెడ్డికి ఎంఈఓలు సిద్ధారామయ్య, పోకల తాతయ్యకి ఇవ్వడం జరిగింది. అందరూ హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ రాధారాణి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.